హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో zigzagmachine కి థ్రెడ్ ఏ విధంగా ఎక్కించుకోవాలన్నది చెప్తున్నాను. చాలా మందికి కొత్త వారికి డౌట్ ఉంటుంది కదా, నాకు కూడా స్టార్టింగ్ లో ఇది ఎలా ఎక్కించాలో అన్నది కొంచెం కన్ఫ్యూజ్ గానే ఉండేది. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ఇలా స్టిక్ లా ఉంది కదా, దీంట్లోనైతే థ్రెడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మన ఇక్కడ చూడండి, మనకి మూడు హోల్స్ వచ్చాయి కదా, ఈ మూడు హోల్స్ లోని ఏదో ఒక హోల్ లో పెట్టుకోవచ్చు. సో ఇలా తీసిన తర్వాత ఇక్కడ మనకి ఈ సెట్లు ఉంది కదా, దీన్ని ఇలా మామూలు మిషన్ కైనా మనకి ఇదే విధంగా ఉంటుంది కదా. సో ఈ మిడిల్ లో నుండి తీసుకొని రావాలి. చూడండి, ఇలా తీసుకొని వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళేట్లుగా చూసుకోవాలి. ఇలా మనకి ఫ్రీగా రావాలన్నమాట థ్రెడ్ అనేది. మరి టైట్ గా ఉండకూడదు, అలా అని మరీ లూజ్ గా ఉండకూడదు. ఇలా మనం తీసామంటే చేత్తో చాలా ఫ్రీగా రావాలి. చూసారు కదా ఇక్కడ ఎలా వస్తుందో, ఈ విధంగా వచ్చినట్లు చూసుకోవాలి. ఇలా చూసిన తర్వాత ఇక్కడ మనకి చూసారా చిన్న స్ప్రింగ్ లా ఉంది. ఈ స్ప్రింగ్ లో నుండి తీసుకొని వచ్చి దీని కిందన ఇక్కడ చూసారా మనకి ఇలా సెవెన్ లా ఉంది, దీని కింద నుండి తీసుకొని రావాలి మళ్ళీ థ్రెడ్ అనేది. ఇలా తీసుకొచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఒక రెండు హోల్స్ ఉన్నాయి కదా, ఈ రెండు హోల్స్ లోని నుండి కూడా మనం ఫస్ట్ హోల్ లో నుండి అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. పై హోల్లో పెట్టకూడదు, కింద హోల్లో అయితే పెట్టాలి. సో ఇలా తీసుకొచ్చిన తర్వాత యాజ్ it is గా మనం ఇలా ఈ రింగ్ లో నుండి అయితే తేవాలి. ఇలా తెచ్చిన తర్వాత మామూలు మిషన్స్ కి అయితే ఈ నీడిల్ కన్నం అన్నది మనకి ఇలా లెఫ్ట్ సైడ్ కి ఉంటుంది, బట్ ఇక్కడ ఏంటంటే స్ట్రైట్ గా ఉంటుంది. స్ట్రైట్ గా ఎక్కించుకోవాలి మనం ఇక్కడ. సో ఇలా స్ట్రైట్ గా ఎక్కించిన తర్వాత కిందన బాబిన్ బుట్ట కూడా ఇది రావట్లేదు నాకు, ఇక్కడ కొంచెం టైట్ గా ఉంది. చూసారు కదా, ఇక్కడ ఈ సెట్లు కూడా మనకి స్ట్రైట్ గా వస్తుంది. మన మామూలు మిషన్ కి అయితే ఒక సైడ్ కి ఉంటుంది కదా, అలా కాకుండా దీనికైతే ఒక సైడ్ కి వస్తుంది. zigzagmachine bobbin బుట్ట సెట్ అయితే ఇలా ఉంటుంది, ఈ కలర్ లో వస్తాయి. దీనికి కొంచెం చిన్నగా ఉంటాయి అన్నమాట. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర ఈ కలర్ the normal machine the ఎక్కించి ఉంది ఆల్రెడీ, అందుకోసమనే ఇలా పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే దీన్ని పెట్టకూడదు, కానీ పెట్టకూడదు అంటారు, కానీ ఇది కూడా బాగానే వర్కౌట్ అవుతుంది. ఇలా పెట్టిన తర్వాత మనం యాజ్ it is గా ఇలా ఓపెన్ చేసి ఇలా తిన్నంగా పెట్టాలన్నమాట. ఇటు సైడ్ రైట్ సైడ్ కి రావాలి ఇది. ఇలా పెట్టిన తర్వాత మనకి చిన్న సౌండ్ అన్నది వస్తుంది, అప్పుడు బాగా ఫిక్స్ అయినట్టు. ఇప్పుడు దాకా నేను ఇది ఓపెన్ చేయలేదు, అందుకే చాలా టైట్ గా ఉంది. సో ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దారాన్ని బయటికి తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ కి అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, చిన్న రింగ్ లా ఉంది కదా, ఇది ఓన్లీ పీకో గురించే, మనం అంచులు అవి కుట్టుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. సో దీంతోని ఎలా స్టిచ్ చేయాలో అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే సారీ మనం ఏది స్టిచ్ చేసుకుంటే అది అంచులు అన్నవి స్ట్రైట్ గా కటింగ్ చేసుకోవాలి. ఇలా పీసులు అవి లేకుండా చూసారు కదా, దీనికి పీసులు పీసుల్లా ఉంది. ఇలా పీసులు ఏమీ లేకుండా స్ట్రైట్ గా ఒకే లెవెల్ గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి. ఇంకొక వైపున అయితే నేను నీట్ గా కటింగ్ చేసి పెట్టాను, దాని మీద చూపిస్తాను ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో అన్నది. అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఒక వైపును కట్ చేసి ఇంకొక పక్కన అయితే కట్ చేయలేదు. చూసారు కదా, ఇలా నీట్ గా పీసులు ఏమీ లేకుండా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే చిన్నది ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలా స్టార్టింగ్ లో కాబట్టి చిన్నది ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి పెట్టిన తర్వాత కొంచెం వరకు కూడా మామూలుగా స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం స్టిచ్ అన్నది వేసాం కదా, ఆ తర్వాత నుండి ఈ రింగ్ లో కొంచెం ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇంకా ఆటోమేటిక్ గా బ్యాక్ వస్తుంది కదా. జస్ట్ ఇక్కడ ఏంటంటే మనం కొంచెం ఇలా సపోర్ట్ ఇస్తే సరిపోతుంది, మరి టైట్ గా లాక్కూడదు, అలా అని లూజ్ గా వదిలేకూడదు, జస్ట్ సపోర్ట్ ఇవ్వాలన్నమాట అంతే. సో చూసారు కదా ఎంత నీట్ గా వచ్చేస్తుందో. చూడండి, ఇటు సైడ్ కూడా చాలా నీట్ గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది కదా, దాన్ని అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా కొంచెం కొంచెం సపోర్ట్ ఇస్తూ స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్ గా రౌండ్ గా వస్తుందో. సో చూసారు కదా ఎంత నీట్ గా వచ్చేసిందో. ఇది ఓన్లీ మనకి ఈ పాదం అనేది అంచులు కుట్టడానికి, లేదంటే మనం అంబ్రిల్లా ఫ్రాక్స్, అంబ్రిల్లా హ్యాండ్స్ అలాంటివి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కిందన మనం జిగ్ జాగ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. వేటికైనా సరే, చున్నీలకి కానివ్వండి, లేదంటే సారీ అంచులకి, ఆ డ్రెస్సులకి అంచులకి, ఇవన్నిటికీ కూడా ఇది యూస్ఫుల్ గా ఉంటుంది.
ఇంకా మనం ఫాల్ వేసుకోవాలంటే ఫాల్ వేసేటప్పుడు మాత్రం దానికి వేరొక పాదం అయితే ఉంటుంది. ఆ పాదాన్ని కూడా చూపిస్తాను ఒకసారి. సో చూడండి, ఇదే మనం ఫాల్ వేసుకునే పాదం అయితే చూసారు కదా, ఇలా ఉంటుంది ఫాల్ వేసుకునే పాదం. మనం మార్చుకోవాలన్నమాట. ఫాల్ వేసేటప్పుడు ఒక పాదము, పీకో చేసుకునేటప్పుడు ఒక పాదం అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనం దీంట్లో వైర్ కూడా పెట్టి చేసుకుంటారు కొంతమంది. వైర్ పెట్టుకోపోయినా కూడా మనం ఇలా రోల్ కొంచెం సపోర్ట్ ఇచ్చి చేసుకున్నామంటే రింగ్ లా వచ్చింది చూసారా. కొంతమంది ఇలా రింగ్ లా రావడానికి మధ్యలో వైర్ అయితే పెట్టుకుంటారు. మనం ఇక్కడ వైర్ పెట్టుకోపోయినా కూడా చూసారు కదా, మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పాదం మార్చడానికి మనం జస్ట్ ఏం లేదు, ఫస్ట్ అయితే ఇది కొంచెం ఈ పాదం వెనకాతల ఇది ఉంటుంది కదా, ఈ పాదాన్ని పైకి లేపుకోవాలి. పైకి లేపుకున్న తర్వాత మనకి ఇలాంటి స్క్రూ డ్రైవర్ ఒకటి ఇస్తారు, మిషన్ తో పాటే ఇస్తారు ఇవి. సో ఇలా తీసామంటే మనకి ఈ పాదం వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పాదాన్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకొని మళ్ళీ స్క్రూని అయితే యాజ్ it is గా ఇప్పుడు ఎలా అయితే తిప్పుకున్నామో అదే విధంగా తిప్పుకోవాలి. ఇలా కొంచెం టైట్ చేసుకోవాలి. సో టైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకొక వైపు నుండి అయితే ఫాల్ వేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఫాల్ వేయడానికి అయితే ఇలా అంచనాగా ఒక ఎంత గ్యాప్ అయితే తీసుకుంటాం. తీసుకున్న తర్వాత చూడండి, ఫాల్ ఇలా మనం తడుపుకొని ఆరబెట్టుకుంటాం కదా, ఆరబెట్టిన తర్వాత ఇలా రోల్ చేసుకున్నామంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్ గా వస్తుంది. లేదు ఎలా పడితే అలా ఉంచామంటే అంత నీట్ గా రాదనమాట. ఐరన్ చేసుకున్నా మంచిదే, లేదంటే ఆరిపోయిన వెంటనే ఇలా అనుకున్నాం అనుకోండి జిగ్ జాగ్ లాగా నీట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఫాల్ అయితే ఇలా పెట్టుకోవాలి ఎడ్జ్కి. ఇలా ఎడ్జ్కి పెట్టుకున్నాం కదా, ఇక్కడ మనం స్ట్రైట్ గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయాలి. జస్ట్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తామంటే మనకి నీట్ గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్ గా వస్తుందో. ఇంకా మనం ఈ చివరికంటే వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ చూపించాను కదా, ఇలా రావాలి స్టిచ్ అన్నది. చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా చివరికి అయితే రావాలి స్టిచ్. ఇలా మొత్తం అంతా కూడా ఫాల్ ఫాల్ అయితే వేసుకోవాలి. నేను ఇప్పుడు చివరి వరకు వేసిన తర్వాత చూపిస్తాను మీకు.
చూడండి, ఇక్కడ ఇలా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకుంటూ వస్తాను ఈ లైన్ అంతా. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా లోపలికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి స్ట్రైట్ గా ఉన్నట్లు. ఇలా చిన్న స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. కొంచెం రఫ్ చేసుకోవాలి లాస్ట్ కి వచ్చేసరికి. ఇలా తిప్పేకున్నా మనం మళ్ళీ స్టార్టింగ్ నుండి వచ్చామంటే నీట్ గా ఉంటుంది, చీర అది నలిగిపోకుండా ఉంటుంది. ఎందుకంటే అలా తిప్పామనుకోండి ఈ మధ్యలో నుండి వెళ్తుంది చీర. అలా కాకుండా మనం ఇలా తీసుకొని స్టిచ్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి ఇలా మళ్ళీ ఇక్కడ చూడండి, కొంచెం స్ట్రైట్ గా పట్టుకోవాలన్నమాట. ఇది కొంచెం చీరకి స్ట్రైట్ గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఎందుకంటే మనం స్ట్రైట్ గా పెట్టలేదంటే ఉగ్గులు ఉగ్గుల్లా వస్తుంది ఫాల్ వేసిన తర్వాత. అందుకోసమని కొంచెం నీట్ గా పట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా బేస్ ఇచ్చుకుంటూ మనం చేత్తో ఇలా పట్టుకున్నామంటే మనకి నీట్ గా వచ్చేస్తుంది. ఇలా చివరి వరకు వేసుకుంటూ వెళ్ళిపోదాం. నేనైతే స్టిచ్ లాస్ట్ వరకు స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, నేను లాస్ట్ వరకు కూడా ఇలా వేసుకొని వచ్చేసాను. ఇంకా ఈ చివరికి వచ్చేసరికి మనం ఇలా నీడిల్ అన్నది కింద దించుకోవాలి. కింద దించుకొని ఈ పాదం అన్నది పైకి ఎత్తుకొని జస్ట్ ఇలా మూవ్ చేసామంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ పాదం దించుకొని ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడం. ఈ చివరికి వచ్చేసరికి కొంచెం రఫ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మనం చిన్న బిజినెస్ లా కూడా చేసుకోవచ్చు. జస్ట్ zigzagmachine తీసుకొని ఓన్లీ సారీ ఫాల్ వేసుకుంటామన్నా ఇప్పుడు అట్లీస్ట్ ఒక ఫాల్ వేయడానికి ఒక చీరకి యాభై రూపాయలు అనమాట. మనకి ఫాలు దారం ఒక ఇరవై రూపాయలు తీసినా మనకి చీర దగ్గర ముప్పై రూపాయలు అన్నది మిగులుతుంది. ఇలా మనం రోజుకి ఒక పది చీరల వరకు కూడా కుట్టుకోవచ్చు ఈజీగా. ఒక చీర ఒక పావు గంటలో అయితే స్టిచ్ చేసేయగలము ఈజీగా. ఎలా లేదన్నా రోజుకి ఒక పది చీరల వరకు కుట్టుకున్నాం అనుకోండి, మూడు వందల వరకు కూడా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.